వృశ్చిక రాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆదాయం, వ్యయం, రాజపూజ్య, అవమానం ఈ రకంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో విశేషంగా శని పంచమ స్థానంలో అనుకూలంగా సంచరించడం. ఇంకా వృశ్చిక రాశి వారికి బృహస్పతి ఈ సంవత్సరం అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉండడం. ఇంకా వృశ్చిక రాశికి దశమ స్థానంలో కేతువు, చతుర్థ స్థానంలో రాహు ప్రభావం చేత ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, శ్రద్ధ వహించాలి. వృశ్చిక రాశి వారికి అనారోగ్య సమస్యలు బాగా ఇబ్బంది పెడతాయి. షుగర్ వంటివి, బీపీ వంటివి, టెన్షన్ వంటివి కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితులు ఉన్నాయి. ఇన్ఫెక్షన్ వంటి వాటి వల్ల ఇబ్బంది పడేటువంటి స్థితి కనపడుతుంది. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ మానసిక పరంగా మీకు కొంత సాటిస్ఫాక్షన్ లేకపోవడం వల్ల మధ్యస్థ స్థితి కనపడుతుంది. ఈ సంవత్సరం మీకు గురు బలం కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితి కనపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వంటివి కొంత ఇబ్బంది పెడతాయి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి స్త్రీలకి ఆరోగ్య విషయాలు జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది, అనుకూలమైన సమయం. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి, వృశ్చిక రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. శుభ ఫలితాలు కనబడబోతున్నాయి. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు మరొక్కసారి వహించాలని సూచన చేస్తున్నాను. వృశ్చిక రాశి వారు టెన్షన్ల వంటివి తీసుకోవద్దని మాత్రం సూచిస్తున్నాను. వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మొదటి ఆరు నెలలు మధ్యస్థం, తర్వాత మూడు నెలలు కొంచెం ఇబ్బందికరం, ఆఖరి మూడు నెలలు అనుకూలమైనటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. వృశ్చిక రాశి వారి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజు దత్తాత్రేయుని, దక్షిణామూర్తిని పూజించాలి. శనగల్ని నివేదన చేసి భగవంతుడికి సమర్పించి పంచిపెట్టడం, తాంబూలంలో శనగలు వంటివి పెట్టి ముత్తైదువులకి, బ్రాహ్మణులకి పంచిపెట్టడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలరని తెలియజేస్తున్నాను.